భారతదేశానికి స్వాతంత్రం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో వచ్చింది. ఈ సంవత్సరం మనమంతా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందరో త్యాగాల ఫలితంగా ఆంగ్లేయుల నుంచి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం. స్వాతంత్రం కోసం పోరాడిన వారి త్యాగాలను గుర్తిస్తూ ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు పల్లె పల్లెన, వాడ వాడన, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొంటారు. పాఠశాలలోనైతే ఒక పండగలాగా జరుగుతుంది. బ్రిటిష్ వలస పాలకుల నుంచి విముక్తి పొంది స్వయం ప్రతిపత్తిని సాధించిన రోజు ఈరోజు. మన దేశం అనేక సవాళ్ళను ఎదుర్కొంటూ అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. మన స్వాతంత్ర వీరుల త్యాగాలకు, బలిదానాలకు నివాళులర్పించే రోజు. గాంధీజీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ లాంటి మహనీయులు మనకు స్వాతంత్రం కోసం తమ జీవితాలను, ప్రాణాలను అర్పించారు. వారి స్ఫూర్తితో మన దేశాన్ని మనం అభివృద్ధి పదంలో నడిపించాలి. భగత్ సింగ్, రాణి లక్ష్మీబాయి, సుఖదేవ్, రాజ్గురు వంటి వీరులు కూడా స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించారు. మన దేశం ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటుంది. ఉదాహరణకు జనాభా పెరుగుదల, వాతావరణ మార్పులు, సహజ వైపరీత్యాలు. ఈ సవాళ్ళను ఎదుర్కోవడానికి సామూహికంగా మనమంతా కృషి చేయాలి. అంతేకాకుండా దేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ దేశభక్తి మార్గంలో నడిస్తే అన్ని సవాళ్ళ నుంచి విముక్తి కలుగుతుంది. మన దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగం, పేదరికం, అవినీతి, అసమానతలు. ఈ సమస్యలను తొలగించడానికి మనమంతా కలిసికట్టుగా ఉండాలి. మన దేశాన్ని అన్ని రంగాల్లో ముందుండేలాగా చూడాలి. విద్య, ఆరోగ్యం, పరిశ్రమలు వంటి రంగాలకు ప్రాధాన్యత కల్పించాలి. డిజిటల్ ఇండియా, మేక్ ఇండియా, స్టార్టప్లు ఇలాంటి వాటికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందిస్తే దేశం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఈ సందర్భంగా దేశ రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒక ప్రశ్నలాగా ఒక క్వశ్చన్ వేయాలని తలుచుకున్నాను. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశం, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం ఇప్పుడు ఉన్నాము. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత కూడా మన భారతదేశం యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి ఎవరికి వారు ప్రశ్న వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఉదాహరణకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే రైతుకు ఉన్నటువంటి విలువ ఎక్కడుందో, రైతు రైతు ఉన్నటువంటి జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా నిరుద్యోగ భృతి, దేశం మొత్తం మీద కూడా ఈరోజు నిరుద్యోగం కొట్టుమిట్లాడుతూ ఉంది. ఎంతోమంది యువత చదువుకొని ఉద్యోగాలు లేక రోడ్ల బారిన పడేటటువంటి పరిస్థితి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం పేదరికం. దేశం మొత్తం మీద పేదరికం నిర్మూలన దేశంగా మనం తీర్చిదిద్దాలనే పదంతో గత ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, వింటున్నాం.
కానీ ఇప్పుడు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాల మన స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద పేదరికాన్ని ఎలా అరికట్టాలనే అనేటటువంటి దానిపైన ఒక ప్రత్యేక కార్యాచరణలు లేకుండా పోయినందుకు చాలా బాధాకరంగా ఉంది. అయితే ఎవరికి వారు డెబ్బై ఎనిమిది సంవత్సరాల మన భారతదేశంలో, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం ఉన్నటువంటి పరిస్థితులు, మన జీవన విధానం, మన జీవన శైలి ఎలా ఉందనేది తెలుసుకోవాలి. ఇకనైనా ఈ సంవత్సరం మార్పు చెంది ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలో ఉండాలనే ఉద్దేశం. అదేవిధంగా దేశ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొకసారి డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.